అందరికీ శుభోదయం. 8వ తరగతి తెలుగు వాచకం నుండి 3వ పాఠం శతక సౌరభం
నుంచి మొదటి పద్యాన్ని పాడబోతున్నాం.
విని ఆనందించండి. జననీ జనకులు నినుగని పెనిచిన దేవతలటంచు పెనుపగ భక్తింగనుగొని అనిశము వారిందనపుటయే నీకు సౌఖ్యదము ఓ విద్యార్థి. ధన్యవాదములు.
నా పేరు ఈ సంతోష్ కుమార్. నేను 8వ తరగతి పద్యం పాడి వినిపించబోతున్నాను. వ్రాణి లోకంబు సంసార పతితయగుట వసుధపై గిట్టి పుట్టని వాడు గలడే, వాని జన్మంబు సఫలమెవ్వాని వలన వంశమది కొన్నతి వహించి వన్నెకెక్కు.
నా పేరు ఎం సిద్ధార్థ్ నాయక్. నేను 8వ తరగతి నందు చదువుతున్నాను. నేను ఈరోజు 8వ తరగతి పద్యం పాడి వినిపించబోతున్నాను. గంట కాలము గడిచిన గతమునంద్రు గతము గతమే కానిది ఎట్లు కలిసి రాదు. గంట కాలము వృధాగా గడపకీవు విద్య నేర్చుకో బ్రతుకంత వెలిగిపో.
చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కెనేని గీడు సేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వధాభిరామ వినురవేమ.
నా పేరు జి నందకిషోర్.
నా పేరు సయ్యద్ బాబా.
మేమిద్దరు కలిసి తెలుగు పద్యాన్ని పాడబోతున్నాం.
విని
ఆనందించండి.
తెలుగుదనము వంటి తీయదనము లేదు, తెలుగు కవుల వంటి గనులు లేరు. తెలుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణ జాల తెలుగు బాల.
Thank you for all.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్న పొంగి పొరుల తరంగాలు నీ మెడలో హారాలు. జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
హిమ వింధ్య పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు. నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు, నిజముగను రత్న గర్భవే ఓయమ్మ నీవు.
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెదికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు, వేదాలను వెదికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు. నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు, నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు.
జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.